హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
బాబు మీకు పద్యం చెప్తారు.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సూర్యభగవానికి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
Thank you, good, congrats. చాలా బాగా చెప్పావు. నువ్వేం చేస్తారు?
సార్, కిరాణా షాప్.
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్ గా బాగా చేస్తాడు.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు సార్.
స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు. గుడ్, thank you మా, కంగ్రాట్స్ మా. ఏం కావాలనుకుంటున్నావు? స్పోర్ట్స్ ఉన్నావు, ఫిట్నెస్ కూడా బాగుంది. Good luck. Hi, thank you మా, బాయ్ రమ్మా. Thank you. Okay అమ్మా, thank you. దొరికిస్తాను. Thank you, thank you రమ్మ. Thank you, thank you, thank you రమ్మ. ఇట్రా అటు. ఓకే, thank you అమ్మా. ఇది క్లాస్ రమ్మా. నమస్తే పిల్లలు. ఏంటి పిల్లలు బాగున్నారా? కూర్చుంటారా? ఏంటంతా 8th class అందరూ బాగా చదువుకుంటున్నారా? ఓకే, ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది, అవునా కాదా? మీ టీచర్ బాగా చెప్తున్నాడా? ఓకే, ఈ సంవత్సరం మీరంతా కూడా 8వ తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈరోజు ఒక పని చేద్దాం. సిద్ధంగా ఉన్నారా? అందరూ అటెన్షన్లో ఉన్నారా? వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా? మళ్ళా నేను అడిగి చెప్పగలుగుతారా? నేను చెప్పింది యాజ్ it is మీరు చెప్పాలి, సరేనా? సిద్ధమేనా? ఓకే, మొదటి టాపిక్ ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా? చదువుకున్నారా? చదువుకున్నారా ఈ సబ్జెక్టు? అయితే నేను బ్రీఫ్గా చెప్తాను. చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి. చెప్తారు కదా? ఓకే. మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు. వనరుల గురించి మనకు ఒక చిన్న కథ. మోనా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.